అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుందనే వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఒక కీలకమైనటువంటి అంశం గురించి మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హైకమాండ్కి కూడా ఆయన ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండట. హైకమాండ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసింది అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీకి భజన కొట్టేటటువంటి కొన్ని మీడియా ఛానల్స్లో వస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, ఇద్దరు మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసేయబోతున్నాడు, ఇద్దరు మంత్రులను కాంగ్రెస్ ప్రభుత్వం సస్పెండ్ చేయబోతుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఆ ఇద్దరు మంత్రులు ఎవరు? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు మంత్రులను టార్గెట్ చేసింది? ఎందుకు ప్రభుత్వం ఆ ఇద్దరు మంత్రులను సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఈ 1 ఇయర్ పాలన పైన 3 సర్వేలు వచ్చినాయి. ఒక సర్వే ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్సనల్ గా చేయించుకున్నాడు. ఇంకో సర్వే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల గురించి ఆయన ఒక సర్వే చేయించే ప్రయత్నం చేసిండు. మూడో సర్వే వచ్చేసి సునీల్ కనుగోలు, ఆయన కాంగ్రెస్ హైకమాండ్ కి పనిచేస్తూ ఉంటాడు, మన స్ట్రాటజీ స్టార్ అని కూడా పిలుస్తూ ఉంటారు సునీల్ కనుగోలును. కాంగ్రెస్ హైకమాండ్ కూడా సర్వే చేపిస్తే దాదాపు 55% తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. 55% వ్యతిరేకత వచ్చింది. దాదాపు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 64 మంది ఉంటే ఈ 64 మందిలో సుమారు మంత్రులు 12 మంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిపి 12 మంది. ఈ 12 మందిలో ముగ్గురు మంత్రులు డేంజర్ జోన్ లో ఉన్నారట. డేంజర్ జోన్స్ మీన్స్ వాళ్ళు రెడ్ జోన్ లో ఉన్నారట. దాదాపు వీళ్ళను మినహాయిస్తే ఇంకా దగ్గర దగ్గర 12 మందిని తీసేస్తే ఇంకెంతమంది మిగులుతారు? 52 మంది. 52 మంది ఉంటారు కదా. 52 మందిలో దగ్గర దగ్గర ఎంత 33 మంది వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎల్లో జోన్ లో ఉన్నారట. ఎల్లో జోన్ లో 33 మంది, మిగతా వాళ్ళు ఒక 11 నుండి 12 మంది మొత్తం కూడా రెడ్ జోన్ లో ఉన్నారు, డేంజర్ జోన్ లో ఉన్నారు ఎమ్మెల్యేలు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఈ red zone, danger zone, yellow zone ఏందన్నా ఇది ఒక వర్షం పడేటప్పుడు వానాకాలం సీజన్లో ఓ జిల్లా ఆరెంజ్ జోన్ లో ఉన్నది, ఒక జిల్లా రెడ్ జోన్ లో ఉన్నది అన్నట్టు చెప్తున్నావు. సుమారు గంటన్నర తర్వాత కరెంట్ వచ్చింది. వీడియో చేస్తుంటే ఇప్పటిదాకా కరెంటు పోయింది. సో దాదాపు 11 నుండి 12 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రెడ్ జోన్ లో ఉన్నారు. దగ్గర దగ్గర ముగ్గురు మంత్రులు రెడ్ జోన్ లో ఉన్నారు. దగ్గర దగ్గర 30 నుండి 32 మంది ఎమ్మెల్యేలు ఎల్లో జోన్, ఆరెంజ్ జోన్ లో కనబడుతున్నారు. మిగతా ఒక 10-15 మంది ఎమ్మెల్యేలు మాత్రం వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్ లో కనబడుతున్నారు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి సర్వేలో మాత్రం దగ్గర దగ్గర 24 మంది ఎమ్మెల్యేలు అసలు నియోజకవర్గాల్లోకి పోతలేరట. అసలు నియోజకవర్గాల్లో పోవడం లేదు, పర్యటన లేదు, నియోజకవర్గ ప్రజలు ఉన్నారా, తింటుర్రా లేదా, అసలు నియోజకవర్గ ప్రజలు బతుకున్నారా, ఏం చేస్తున్నారు, తినడానికి తిండుందా, తాగడానికి నీళ్లున్నాయా, ఉండడానికి ఇల్లులున్నాయా, కట్టుకోనికి గుడ్డలున్నాయా, ఇవన్నీ ఏం తెలియదు. ఇక గెలిచిర్రు, వచ్చి హైదరాబాద్లో పండుకురు గంతే.
గెలిచిన పత్తా అసలు ఒక్కసారి కూడా నియోజకవర్గానికి పోయినటువంటి ముఖమే లేదట చాలా మంది ఎమ్మెల్యేలది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. సో దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసేయబోతున్నాడు, అంటే మంత్రి పదవి నుండి తీసేయబోతున్నాడు, తొలగించబోతున్నాడు అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ. ఆ ఇద్దరు మంత్రులు ఎవరెవరంటే ఫస్ట్ కొండా సురేఖ. కొండా సురేఖ మీ అందరికీ తెలుసు, దేవాదాయ శాఖ మంత్రి. సో కొండా సురేఖను అట్లనే జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు మీకు తెలుసు అనుకుంటా ఆల్రెడీ. ఈ జూపల్లి కృష్ణారావు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి. ఈయన ఎక్సైజ్ శాఖ మినిస్టర్. సో జూపల్లి కృష్ణారావు నుండి కొండా సురేఖని కాంగ్రెస్ పార్టీ నుండి అంటే మంత్రి పదవి నుండి తొలగిద్దామనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ హైకమాండ్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఒక ఇంటిమేషన్ ఇచ్చిండు. ఆల్రెడీ హైకమాండ్ తో డిస్కషన్ నడుస్తున్నది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. సో కాంగ్రెస్ లో కూడా ఇప్పుడు దుమారం రేగుతున్నది. అలాగే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేటటువంటి సోషల్ మీడియాలలో కూడా ప్రధానంగా వీళ్ళిద్దరు పేర్లు చక్కర్లు కొడుతున్నది. ఎందుకు జూపల్లి కృష్ణారావుని కొండా సురేఖని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి వచ్చిండు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీటు కిందికి వీళ్ళు ఏమైనా ఎసరు తెస్తుర్రా, లేకపోతే కొండా సురేఖ వల్ల రేవంత్ రెడ్డికి ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకపోతే జూపల్లి కృష్ణారావు వల్ల రేవంత్ రెడ్డికి ఏమన్నా అపాయం కలుగున్నదా, అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది కొంత డెప్త్ గా మనం మాట్లాడుకుంటే కొండా సురేఖ వల్ల నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత డ్యామేజే జరిగింది. ఎందుకంటే కొండా సురేఖ చాలా వివాదాలలో చిక్కుకుంటూ ముందుకు వచ్చినారు. దాదాపు కొండా సురేఖ 5 నుండి 6 వివాదాలలో ఆమె కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఆల్రెడీ ఆమె కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నది, కేసులు అవుతా ఉంది, నోటీసులు ఎదుర్కొంటా ఉంది. ఆ దాదాపు అనేక అంశాలలో కొండా సురేఖ చిక్కుకుంటూ చిక్కుకుంటూ ముందుకు వస్తున్నది. ఆల్రెడీ కొండా సురేఖ ఇంత వివాదం చేస్తుంటే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెస్పాన్స్ ఇస్తలేడని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కాంగ్రెస్ హైకమాండ్కి కూడా గతంలో కంప్లైంట్ ఇచ్చారు. అట్లనే రేవంత్ రెడ్డి కొండా సురేఖని పిలిపించి మాట్లాడతలేడు, ఎందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొండా సురేఖను ఎందుకు వార్నింగ్ ఇస్తలేడు, పార్టీ గైడ్ లైన్స్ దాటుతుంది, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తుంది, ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, ఏం తెలుసుకోకుండా ఇష్టానుసారంగా ఆమె ప్రవర్తన బిహేవియర్ డిఫరెంట్గా కనబడుతున్నది, ఎందుకు మీరు రెస్పాన్స్ తీసుకుంటలేరని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పలుసార్లు బీఆర్ఎస్ నేతలు కూడా గట్టిన వార్నింగ్ ఇచ్చారు. హైకమాండ్ దాకా పోయింది పంచాయతీ, కొండా సురేఖ పంచాయతీ హైకమాండ్ దాకా పోయింది. సో కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపించినటువంటి సర్వేలో, తన పర్సనల్ సర్వేలో 12 మంది మంత్రులు ఉంటే, ఆయనతో కలిపి ముఖ్యమంత్రి సీఎం పోస్టుతో కలిపి 12 మంది మంత్రులు ఉంటే దాంట్లో కేవలం ఎవరు ఒక 9 మంది ఓకే, మిగతా ముగ్గురు మాత్రం డేంజర్ జోన్ లో ఉన్నారు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. ఆల్రెడీ ఇద్దరు తేటతెల్లం అయిపోయినారు, ఒకళ్ళు కొండా సురేఖ, ఒకళ్ళు జూపల్లి కృష్ణారావు. మిగతా ఒక్కరు ఎవరు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన కనబడుతున్నది. సో కొండా సురేఖని ఎందుకు తొలగించే పరిస్థితి అంటే కొండా సురేఖకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, అంటే ఆమె మంత్రి పదవి ఎట్లా కొనసాగించాలి, ఆమె మంత్రి పదవిలో అర్హురాలు కాదు, ఆమె మంత్రిగా ఉండి ఆమె చేసేటటువంటి పనులు కరెక్ట్గా లేవు అనేది కాంగ్రెస్లో నడుస్తున్నటువంటి పెద్ద హాట్ టాపిక్. ఏంటంటే కొండా సురేఖ గతంలో ఆమె రఘునందన్ రావు కొండా సురేఖ ఆ బ్రదర్ అండ్ సిస్టర్ లెక్క ఉంటారు, వీళ్ళు చాలా మంచి బాండింగ్ ఉంటుంది, బ్రదర్ సిస్టర్ బాండింగ్ ఉంటుంది. ఆ రఘునందన్ రావు కొండా సురేఖ గారిని అక్కయ్య అని పిలుస్తారు, ఆ కొండా సురేఖ గారు రఘునందన్ రావు గారిని తమ్ముడు అని చెప్పి సంబోధిస్తుంది. సో రఘునందన్ రావు గారి కాన్స్టిట్యున్సీ కొండా సురేఖ గారు పోయినప్పుడు ఒకసారి రఘునందన్ రావు గారు పూలమాలో సంథింగ్ ఏదో కొండా సురేఖ గారికి ఇట్లా వేసేటటువంటి ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ కి సంబంధించిన సోషల్ మీడియాలో అది రాంగ్ గా సర్క్యులేట్ చేసినారు. అంటే వీళ్ళిద్దరికి కళ్యాణ లక్ష్మి ఇవ్వాలని ఇట్లా ఇట్లా ఏదో కొంత దుష్ప్రచారం చేసినారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. కొండా సురేఖ గారు చాలా ఫీల్ అయినారు. ఆమె గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్లు పెట్టుకున్నారు. నిజంగా ఒక మహిళకు ఇట్లా జరగడం, మహిళల పట్ల ఇట్లా అసాంఘికంగా పోస్టులు పెట్టడం అనేది బాధాకరం. అట్లా పెట్టొద్దు ఎవరైనా సరే కదా, మన మహిళలను కూడా మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్లో ఉంటూ ఏదో ఆయన చిన్న, ఎందుకు ఇప్పుడు ఆయన చిన్న అంటే వయసులో చిన్న, రాజకీయాలలో కూడా చిన్న రఘునందన్ రావు, కానీ ఆ కొండా సురేఖ రాజకీయాలలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అట్లనే ఆమె ఇప్పుడు మంత్రి కదా, ఆమె డిఫరెంట్ డిఫరెంట్ నియోజకవర్గాలలో పర్యటిస్తుంది, కొన్ని నియోజకవర్గాలకు ఆమె ఇన్ఛార్జు. కాబట్టి రఘునందన్ రావు కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు అక్కయ్య అని చెప్పి కొంత ఆయన ఏదో పూలమాలో సంథింగ్ ఏదో పెద్ద మనిషి కదా అని చెప్పి వేసే ప్రయత్నం చేసిండు. దాన్ని వీళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేసారు బీఆర్ఎస్ నేతలు. అప్పుడు కొండా సురేఖకు బాధ అనిపించి ఆమె ఏం చెప్పిందంటే, ఇదంతా కేటీఆర్ చేపించిండు, కేటీఆర్ హస్తమే ఉన్నది, కేటీఆర్ ఈ పోస్టుల వెనకాల మొత్తం కేటీఆర్ హస్తమే ఉందని చెప్పి కేటీఆర్ని కొండా సురేఖ ఆ రోజు ఏం తిట్టిందంటే, సమంత నాగ చైతన్య వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం కేటీఆర్. కేటీఆర్ ఎన్కన్వెన్షనాల్ని కూల్చేయొద్దంటే సమంత నా దగ్గర పంపియండి, అప్పుడు నేను ఎన్కన్వెన్షనాల్ని కూల్చేయనని చెప్పి నాగార్జునకు చెప్తే, నాగార్జున సమంతను ఇక్కడికి కేటీఆర్ దగ్గర పొమ్మని చెప్తే నేను బోను అని చెప్పి సమంత చెప్తే, అప్పుడు నాగార్జున అయితే మా అబ్బాయిని వదిలేయ అని చెప్పి చెప్పిండని ఇదంతా ఒక కట్టుకథలు అల్లేటటువంటి ప్రయత్నం చేసింది కొండా సురేఖ. తర్వాత కేటీఆర్ లీగల్ నోటీస్ పంపించిండు, నా క్యారెక్టర్ దెబ్బతీస్తుంది కొండా సురేఖ, ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఏం తెలుసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, నోటికి ఎంత వస్తే అంత ఆమె వాగుతుంది అని చెప్పి కేటీఆర్ ఒక లీగల్ నోటీస్ కూడా పంపించే ప్రయత్నం చేసిండు. కోర్టులో ఆ పంచాయతీ ఆల్రెడీ ఇప్పుడు నడుస్తున్నది. ఆల్రెడీ కొండా సురేఖ నాంపల్లి కోర్టుకు పోతుంది, కేటీఆర్ నాంపల్లి కోర్టుకు పోతున్నారు. ఆల్రెడీ పంచాయతీ గట్టిగానే కొనసాగుతుంది. కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేసిరట, ఒక మంత్రి ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, అట్లీస్ట్ మీరు రెస్పాన్స్ కావాలి, మంత్రి తెలిసి తెలవక ఒక హీరోయిన్ని క్యారెక్టర్ దెబ్బతీసే విధంగా ఒక హీరో ఫ్యామిలీ, ఇప్పుడు నాగార్జున అంటే చాలా స్టార్ హీరో కదా, నాగార్జున ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇద్దరు ఆ కొడుకులు కూడా స్టార్ హీరోస్ కదా, అక్కినేని అఖిల్ అయినా అక్కినేని నాగార్జున అయినా ఎవరైనా, అంటే అక్కినేని ఆయన నాగ చైతన్య అయినా వీళ్ళు స్టార్ హీరోస్ కదా. అంటే పర్సనల్ లైఫ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఒక మంత్రి ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. సరే, రఘునందన్ రావు వీళ్ళని కొండా సురేఖ గారిని అట్లా అనడం బాధాకరమే, కానీ విమర్శించాలంటే నానా రకాలుగా విమర్శించవచ్చు కేటీఆర్. కానీ హీరోయిన్ నేను కేటీఆర్ ఇబ్బంది పెట్టిండని, లైంగికంగా వేధింపులకు గురి చేసినని, లైంగికంగా వాడుకున్నాడని, హీరోయిన్లను టార్చర్ పెట్టిండని ఈ విధంగా కూడా ఆమె మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది.
అంటే కొండా సురేఖ కావాలని ఏం మాట్లాడుతుందో అర్థమైతలేదు. కొండా సురేఖ డిప్రెషన్లో, ఆ బాధలో ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. ఆమె ఒక మంత్రి అనేటటువంటి విషయం మర్చిపోయి కొండా సురేఖ మాట్లాడుతుంది. అక్కడ ఒక వివాదంలో చిక్కుకుంది అక్క కొండా సురేఖ. అక్కడే వివాదంలో ఆమె చిక్కుకున్నది. ఏది ఫస్ట్ కేటీఆర్ విషయంలో. అక్కడ కూడా కాంగ్రెస్ హైకమాండ్ చెప్పినారు, మీరు పార్టీ గైడ్ లైన్స్ దాటొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు సైలెన్స్ ఉండాలి, వద్దిగా ఆ టాపిక్ విడిచిపెట్టండి అని చెప్పి కొండా సురేఖ గారికి హైకమాండ్ కూడా చెప్పిరట. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక కేటీఆర్ టాపిక్ మర్చిపోండి అని చెప్పిండట. సో క్లోజ్ అయిపోయింది టాపిక్. సెకండ్ అంశం, ఒకసారి సిఐ సీట్లో కూర్చున్నారు పోయి, మా వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారు, మా వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెడతారు, మీరు తమాషా అనుకుంటుర్రా అని చెప్పి గీసుకుండా సిఐ సీట్లో కూర్చొని సిఐని కూడా బెదిరించింది అనేది సెకండ్ వివాదం. మూడో వివాదం వచ్చేసి ఒకసారి ఆమె వేములవాడకు పోయినప్పుడు వేములవాడలో కూడా ఏదో వివాదంలో చిక్కుకుంది అనేది మూడో అంశం. నాలుగో అంశం, మొన్న ఏదో బర్త్డే ఉంటే, అంటే వాళ్ళ పుట్టినరోజు సంథింగ్ ఏదో ఉంటే హన్మకొండ ఇంట్లో వాళ్ళు ఉంటూ వాళ్ళ బిడ్డ వీడియో కాల్ చేస్తే ఏదో లైవ్లో మా ఇంట్లో బీర్లు ఏర్లై పొంగుతున్నాయి, మొత్తం మద్యం దుకాణం అవుతుంది మా ఇంట్లో అని చెప్పి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. అక్కడ కూడా ఆమె నాలుగో వివాదంలో చిక్కుకున్నది. ఐదో వివాదం వచ్చేసి ఫుడ్ పాయిజన్ అయితే పిల్లలు వీళ్ళు కురుకురే ప్యాకెట్లు తిని ఫుడ్ పాయిజన్ అవుతున్నది, లేకపోతే పిల్లలు ఇంటికాడ నుండి తెచ్చేటటువంటి, తల్లిదండ్రులు ఇంటికాడ నుండి తెచ్చేటటువంటి భోజనం తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ అయింది, మేము మంచి భోజనం పెడుతున్నాం, నాణ్యమైనటువంటి భోజనం పెడుతున్నాం అని చెప్పి కొండా సురేఖకు అసలు అవసరం లేనటువంటి టాపిక్. విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఉంది కదా, విద్యాశాఖ గురించి మాట్లాడాలంటే రేవంత్ రెడ్డి మాట్లాడవచ్చు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా మాట్లాడవచ్చు. కానీ కొండా సురేఖ మాట్లాడింది. ఆమె మాట్లాడేటువంటి మాటలు ఏమంటది, మరి టీచర్లు కూడా తిన్నారు కదా అదే ఫుడ్, మరి టీచర్లకి ఎందుకు ఫుడ్ పాయిజన్ కాలేదు, పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయింది ఎందుకు అని చెప్పి ఆమె చెప్పింది. ఇక మాలాంటి వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, నిజంగానే కొండా సురేఖ చెప్పిన కరెక్ట్ పాయింట్ కదా, మరి తల్లిదండ్రులు తెచ్చినటువంటి భోజనం వల్లనే పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది అన్నప్పుడు తల్లిదండ్రులు తెచ్చినటువంటి భోజనం తల్లిదండ్రులు కూడా తింటారు కదా, మరి వాళ్ళకు ఫుడ్ పాయిజన్ కాలే ఎందుకు? మరి ఇది కూడా లీగల్ పాయింటే కదా, దీనికి చెప్పాలి కదా ఆన్సర్. అన్ని వివాదాలలో కొండా సురేఖ పేరే కనబడ్డది. దాదాపు 1 year పాలనలో కొండా సురేఖ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క నిలిచింది. కాబట్టి కొండా సురేఖను ఎందుకో మంత్రి పదవి సెట్ అయితలేదు. కొండా సురేఖ వల్ల కొంత పార్టీకి కూడా బ్యాడ్ నేమ్ వస్తున్నది. ఇప్పుడు కొండా సురేఖ మంత్రి, ఒకనొక టైంలో ఎమ్మెల్యే కొండా సురేఖ లేకపోతే మాజీ ఎమ్మెల్యే కొండా సురేఖ అని పిలిచేటోళ్ళు. కానీ ఇప్పుడు మంత్రి కొండా సురేఖ. మంత్రి అంటే దేంట్లో మంత్రి? బీఆర్ఎస్ పార్టీలో కాదు కదా, బీజేపీ పార్టీలో కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి. మంత్రి కొండా సురేఖ అని పిలుస్తున్నంటే మంత్రి పదవి కాంగ్రెస్కే వస్తుంది కదా, అప్పుడు బ్యాడ్ నేమ్ కాంగ్రెస్కే కదా. కాబట్టి కొండా సురేఖ వల్ల ఆల్రెడీ కొంత ఇబ్బంది అవుతున్నది. ఆమెకు ఎన్నిసార్లు చెప్పినా కూడా పార్టీ గైడ్ లైన్స్ ఆమె దాటుతుంది, పార్టీ గైడ్ లైన్స్లో ఆమె ఉండట్లేదు, పార్టీ ఏదైతే లైన్ ఉందో బార్డర్ దాటుతా ఉందనేటటువంటి ఒపీనియన్ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంత ఆలోచన చేస్తున్నాడు. కొండా సురేఖని మంత్రి పదవిలోకి వెళ్ళి తొలగించవచ్చు, తప్పించవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కొండా సురేఖ గారు మంచిగా ఆమె గుడికి పోవచ్చు, ఆమె రోజు మొక్కోవచ్చు గుడికి పోయి, ఆమె దేవాదాయ శాఖ మంత్రి, ఆమె రోజు పోవచ్చు టెంపుల్స్కి, మంచిగా అభివృద్ధి చేయవచ్చు, వేములవాడ టెంపుల్ అభివృద్ధి చేయవచ్చు, మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి టెంపుల్స్ని ఆమె అద్భుతంగా తీర్చిదిద్దవచ్చు, అద్భుతంగా ఆమె అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోవచ్చు. కానీ ప్రతిదానికి ఆమె వివాదాల్లో చిక్కుకుంటూ ముందుకు వచ్చినారు. తర్వాత జూపల్లి కృష్ణారావు, ఎందుకు జూపల్లి కృష్ణారావు గారిని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేద్దామనే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే, అయితే జూపల్లి కృష్ణారావు గారు పెద్ద యాక్టివ్గా కనబడతలేరు. ఆయన ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఆయనే, కానీ ఈ ఎక్సైజ్ శాఖ అనేటటువంటి వ్యవహారం చాలా చురుగ్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వానికి ఆదాయం ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఎట్లా పనిచేసిండు? ఏ మాకు పైసలు ఇబ్బంది అవుతుందంటే కథం, ఏ మందులు ఏరులై పారింది. కానీ జూపల్లి కృష్ణారావు గారు అది చేస్తలేరు కదా, పాపం ఆయన సైలెన్స్ ఉంటున్నాడు. కాబట్టి యాక్టివ్గా ఉండేటటువంటి పర్సన్ కావాలి ఎక్సైజ్ శాఖకు. ప్రభుత్వానికి ఒక 2,000 కోట్లు 5,000 కోట్లు వచ్చే నెల కావాలంటే కథం, మందు స్టాక్ ఎక్కువ కావాలి, ఇక 12 గంటల దాకా వైన్ షాపులు నడవాలి. అట్లా అంత యాక్టివ్గా పనిచేసేటటువంటి వ్యక్తి కోసం దేవులాడుతున్నట. దానికి జూపల్లి కృష్ణారావు గారు పెద్దగా సపోర్ట్ చేస్తలేరు. జూపల్లి కృష్ణారావు గారు యాక్టివ్గా ఉండలేరు, ఆయన చురుగ్గా పాల్గొంటలేరు, ఎక్కువగా ఆయన కనబడతలేడు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాదన. అట్లనే జూపల్లి కృష్ణారావు గారు అక్కడిక్కడ కబ్జాలు పెడుతున్నారు, దందాలు చేస్తున్నారు, ఏదో సంథింగ్ చెప్తున్నారు. మనకు తెలిసినటువంటి వ్యవహారం కాదు, సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. ఏదో ఊర్లోకి వెళ్ళి లేకపోతే ఒక పొలంలోకి వెళ్ళి రోడ్లు వేస్తున్నారని, ఇంకేదో కట్టుకుంటున్నారని, ఇంకేదో చేస్తున్నారని ఒక చర్చ అయితే వినబడుతున్నది. కాబట్టి జూపల్లి కృష్ణారావు గారి పైన కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి జూపల్లి కృష్ణారావుని కూడా తప్పియాలి, జూపల్లి కృష్ణారావు గారిని కొండా సురేఖ గారిని ఇద్దరిని తీసేసి ఈ ఇద్దరు మంత్రి పదవులలో కొత్త వాళ్ళని తీసుకురావాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన అనేది వినబడుతున్న చర్చ. ఇద్దరిని కొండా సురేఖ వివాదాల్లో ఉన్నారు, జూపల్లి కృష్ణారావు గారు అసలు ఆయన పెద్దగా చురుగ్గా పాల్గొంటలేరు. ఆయనకి ఈ మంత్రి పదవి ఎట్లా కొనసాగించాలి, మంత్రి పదవిలో ఎట్లుండాలనేది ఆయనకి ఇంకా అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదు. కాబట్టి ఇట్లుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొత్త వాళ్ళని పెడదాం అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. కానీ నేనేమంటున్నా, అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదని చెప్పి కొండా సురేఖను, జూపల్లి కృష్ణారావుని ఇంకో మంత్రిని తీసేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది కదా. అసలు అడ్మినిస్ట్రేషనే చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా తీసేయాల్సింది. రేవంత్ రెడ్డి ఏమైనా పెద్ద మంత్రి ఆయనే? ఆయన మంత్రి ఏమైనా ప్రభుత్వంలో పనిచేసిందా? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఏమైనా పనిచేసిందా? లేకపోతే ఇతర ప్రభుత్వాలు ఏమైనా అధికారంలో ఉన్న ఇతర ప్రభుత్వాలలో ఎమ్మెల్యేగా పనిచేసిందా, ఎంపీగా పనిచేసిందా? మొత్తం ప్రతిపక్షమే కదా. ఒకసారి ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకోసారి ఎంపీ ఉన్నాడు, టీడీపీ పార్టీలో ఒకసారి, కాంగ్రెస్ పార్టీలో ఒకసారి. ఏమున్నదని ఆయనది? ఏమున్నదని ఆయన ఏమన్నా పెద్ద గెలిచినటువంటి నేతనైంది? కష్టపడి పైకి వచ్చిండు, ఓకే. ఆయనకి ఏమన్నా తెలుసా అడ్మినిస్ట్రేషన్? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు రేవంత్ రెడ్డి వెనకాల ఉండకపోతే రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది? సిఎస్ శాంతికుమారి గారు లేకపోతే రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది? ఏం అడ్మినిస్ట్రేషన్ తెలుసు రేవంత్ రెడ్డికి? ఏమన్నా తెలుసా రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్? ఆయనకే తెలియదు, ఇంకా ఈ మంత్రులను తీసేస్తారు ఈయన.
పెద్ద చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి పెద్ద వ్యవహారం. ఇద్దరు మంత్రులు అవుట్ అవుతుర్రు, మూడో మంత్రి ఎవరో తెలుస్తలేదు, ముగ్గురు పోతుర్రట మొత్తం. కానీ ఆల్రెడీ కొండా సురేఖను, జూపల్లి కృష్ణారావుని ఆయన మంత్రి పదవులకి వెళ్ళి తప్పిద్దాం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద బ్లాస్ట్. ఇప్పుడు పెద్ద బాంబు పేల్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇద్దరు మంత్రులను తీసేద్దామనే డిసిషన్లో ఉన్నారు. హైకమాండ్ కూడా ఆల్రెడీ చెప్పేసిరట. హైకమాండ్ కూడా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. ఆల్రెడీ ఎంతమంది మనకు 12 + 6 అంటే దగ్గర దగ్గర 12 6 అంటే 6 7 8 18 మంది మంత్రులు ఉండాలి. 18 మందిలో దగ్గర దగ్గర 12 మంది ఉన్నారు కదా. ఇప్పుడు 6 మంత్రులు కావాలి. ఇంకా 6 + 2 8 అంటే 10 మంది మాత్రమే మిగులుతారు. ఇద్దరిని తీసేస్తే ఇంకా 8 మంది మంత్రులను మనం ఇవ్వరినన్నా పెట్టవచ్చు. ఇది వీళ్ళ మాస్టర్ ప్లాన్. ఇప్పుడు ఇది దీనిలో రాజగోపాల్ రెడ్డి పేరు ఉంటుంది, ఇంకోళ్ళ పేర్లు కూడా ఉంటాయి. నాకు తెలిసి తీన్మార్ మల్లన్న పేరు కూడా ఉండొచ్చు. తీన్మార్ మల్లన్న కూడా ఆయన మంత్రి పదవి కోసం పరితపిస్తున్నాడు అనేది కూడా వినపడుతున్న చర్చ. మల్లన్న పేరు కూడా ఉంటే ఉండొచ్చు, చెప్పలేము. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి, మల్లన్న మళ్ళీ పోటీ చేస్తాడట. ఇవన్నీ వ్యవహారాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు ఇద్దరు మంత్రులను తొలగిద్దామనే ఆలోచనలో ఉన్నారు. దాంట్లో కొంత కొండా సురేఖ గారి వలన కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బంది అవుతున్నది, బ్యాడ్ నేమ్ కూడా వచ్చింది. ఆమె వివాదాల్లో చిక్కుకుంటూ వస్తున్నారు, పార్టీ గైడ్ లైన్స్ దాటుతూ ఉన్నారు, పార్టీ లైన్లో ఆమె లేరు, చెప్తే కూడా ఆమె వినట్లేదు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. రెండో అంశం వచ్చేసి జూపల్లి కృష్ణారావు గారు చురుగ్గా పాల్గొంటలేరు, ఆయన పెద్దగా యాక్టివ్ ఉండలేడు. కాబట్టి జూపల్లి గారిని కూడా కొంత పక్కన పెడదాము, వేరే వాళ్ళని తీసుకొద్దాము అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక పాలసీ లెక్క కనబడుతున్నది. ఇదంతా కూడా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి మొత్తం సర్వేలో 3 సర్వేలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి సర్వే, అధిష్టానం సర్వే, పిసిసి సర్వే. ఈ 3 సర్వేలో 55% కాంగ్రెస్ ప్రభుత్వం పైన నెగిటివిటీనే కనబడుతున్నది. మళ్ళీ చెప్తున్నా, దాంట్లో దగ్గర దగ్గర ఇద్దరు మంత్రుల పైన ఫుల్ నెగిటివిటీ, దగ్గర దగ్గర 14 మంది ఎమ్మెల్యేల పైన తీవ్రమైనటువంటి నెగిటివిటీ, 30 మంది డేంజర్ జోన్లో ఉన్నారు. Danger zone means orange zone దాంట్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ సేఫ్ జోన్లో ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరగడం, చురుగ్గా పాల్గొనడం చేస్తున్నారట. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే సొంత పైసలు ఖర్చు పెట్టి కూడా పనిచేస్తున్నారట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. సో ఈ సర్వే గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. చూద్దాం ఏం జరగబోతుంది.